హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈ రోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ bobbatlu. చాలా సాఫ్ట్గా టేస్టీగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా వస్తాయండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూసే ముందుగా ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టేస్టీ టేస్టీ bobbatlu చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకుని దానిలోకి వన్ కప్ మైదాని యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న ఈ వన్ కప్ మైదాకి నాకైతే పన్నెండు నుంచి పదిహేను మధ్యలో వచ్చాయన్నమాట bobbatlu. దాన్ని బట్టి మీ క్వాంటిటీకి సరిపడగా తీసుకోండి. తర్వాత మైదాలో హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుని రెండు బాగా కలిసేటట్టు మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీనిలో one tablespoon oil add చేసుకోవాలండి. ఆయిల్ మైదాలో బాగా కలిసేలాగా చేతితో కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల పైన లేయర్ అనేది సాఫ్ట్గా వస్తుంది అనమాట, లేదంటే గట్టిగా వచ్చేస్తుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిలో కొద్ది కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకుని పిండిని కలుపుకోవాలి. పిండి అనేది మరీ గట్టిగా కాకుండా అలాగని మరీ సాఫ్ట్గా కలుపుకోకూడదు. వీడియోలో చూపిస్తున్న విధంగా చేతికి అంటుకునేలా ఉంటే సరిపోతుంది. ఇలా కలుపుకున్న పిండి ముద్దలో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి అలాగే రెండు స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలి. మొత్తం నెయ్యినైనా యాడ్ చేసుకోవచ్చండి, లేదంటే మొత్తం ఆయిల్ అయినా యాడ్ చేసుకోవచ్చు. bobbatlu నెయ్యితోనే చేసుకుంటేనే బాగుంటుంది కదండి. సో అందుకని చెప్పేసి నేను నెయ్యి ఆయిల్ రెండు కలిపాను అనమాట. ఈ నెయ్యి ఆయిల్ కూడా పిండిలో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. పిండిని కలుపుకోవడంలోనే bobbatlu టేస్ట్ ఉంటుందండి. మైదా పిండి ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే bobbatlu కూడా అంత సాఫ్ట్గా వస్తాయి. ఇలా కలుపుకున్న పిండిని అదే బౌల్లో ఉంచేసుకుని పైన ఆరిపోకుండా కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. తర్వాత ఈ బౌల్ పైన మూతను పెట్టి నాలుగు గంటల సేపు పక్కన పెట్టుకోవాలి. మినిమం నాలుగైదు గంటల పాటు అయినా పక్కన ఉండాలండి పిండి. తర్వాత బొబ్బట్లోకి స్టఫింగ్ని ప్రిపేర్ చేసుకోవాలి. అది శనగపప్పు పూర్ణం చేస్తాం కదా, సో దానికోసం ఒక బౌల్ తీసుకుని ముప్పావు కప్పు శనగపప్పు వేసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు మైదా పిండికి ముప్పావు కప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఈ శనగపప్పు స్టఫింగ్ మిగిలితే కనుక దోశ పిండితో బూరెల్లాగైనా వేసేసుకోవచ్చు. బౌల్లో వాటర్ పోసుకుని రెండు సార్లు ఈ పప్పుని బాగా కడుక్కుని నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలి. అరగంట నుంచి గంట మధ్యలో నానబెట్టుకుంటే సరిపోతుంది. గంట తర్వాత శనగపప్పు ఇలా బాగా నానిపోయి ఉంటుంది. తర్వాత స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకుని దానిలోకి నానబెట్టిన శనగపప్పు నీళ్ళతో సహా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని వాటర్ తక్కువ ఉంటే కనుక కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోవాలి, లేదంటే పప్పు మాడిపోతుంది. కుక్కర్ విజిల్ పెట్టి టూ విజిల్స్ వేయిస్తే సరిపోతుందండి. మరీ మెత్తగా అవ్వకూడదు, మరీ సాఫ్ట్గా ఉడికించుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా ఉడికితే సరిపోతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకుని దానిపైన స్ట్రైనర్ను పెట్టుకుని పప్పులో ఉండే వాటర్ అన్ని కూడా సెపరేట్ చేసుకోవాలి. మరీ ఎక్కువగా పప్పు ఆరిపోవాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వాటర్ దిగితే సరిపోతుంది. ఇలా వచ్చిన వాటర్ని వేస్ట్గా పడేయకుండా దీంతో రసమైనా చేసుకోవచ్చండి, లేదంటే రైస్లో కన్నా వాడుకోవచ్చు. శనగపప్పు బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని దానిలోకి మొత్తం కూడా వేసుకోవాలి. ఇందులోనే రెండు ఇలాచీలను దంచుకుని వేసుకోవాలండి. డైరెక్ట్గా అలా వేసేస్తే సరిగ్గా గ్రైండ్ అవ్వవు. తర్వాత మూతను పెట్టుకుని వీలైనంత సాఫ్ట్గా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని దానిలోకి మిక్సీ పట్టుకున్న శనగపప్పు పేస్టు అలాగే ముప్పావు కప్పు బెల్లం తురుము వేసుకోవాలి.
ఈ రెండు కూడా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని రెండు నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. నేను శనగపప్పు ఫిల్టర్ చేసేటప్పుడు ఎక్కువ అలా వదిలేసాను అనమాట. అదే బాగా ఆరిపోవడం వల్ల కొంచెం డ్రైగా వచ్చింది. బెల్లం కరిగిన తర్వాత ఈ పూర్ణం అంతా కూడా సాఫ్ట్గా అవుతుంది, కొంచెం పలచగా. మనం శనగపప్పు ఎంత అయితే తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో బెల్లం వేసుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాలు కుక్ చేసిన తర్వాత ఇలా దగ్గరికి అయిపోతుంది అనమాట బెల్లం అంతా కూడా. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇది చల్లారిన తర్వాత ఇలా బాల్స్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న మైదాను తీసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఆ పిండిని కొద్ది కొద్దిగా ముద్దల్లాగా సెపరేట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత చపాతీ చేసుకునే పీట మీదైనా కానీ లేదంటే ఇలా వెజిటేబుల్ కటర్ మీదైనా కానీ ఒక పాలిథిన్ కవర్ని తీసుకోవాలి. ట్రాన్స్పరెంట్ కవర్ ఉంటుంది కదా, పైకి కనిపించేలాగా, అయితే కొంచెం ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి. తర్వాత ఒక బౌల్లోకి నెయ్యిని కానీ నూనెని కానీ తీసుకోవాలి. తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న మైదా ముద్దను తీసుకుని ఇలా వెడల్పుగా చేసుకుని దాని మధ్యలో మనం ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ బౌల్ని పెట్టుకోవాలి. ఇలా పెట్టిన తర్వాత మైదాతో మొత్తం అంతా కూడా క్లోజ్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే తీసేసుకోవాలి. ఇలాగా స్టఫింగ్ బయటికి రాకుండా జాగ్రత్తగా క్లోజ్ చేసుకుంటూ చేతితో ఇలాగా బొబ్బట్లాగా చేసుకోవాలి. ఇలా చేతికి ఆయిల్ని రాసుకుని బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. లేదంటే పైన కవర్ని వేసుకుని స్ప్రెడ్ చేసుకోవచ్చు. ఇలా కవర్తో చేస్తే ఈజీగా వచ్చేస్తాయి. ఫస్ట్ టైం చేసినా కూడా easy ga చేసేయచ్చు. కవర్ పైన ఇలాగా చేతితో పాముకుంటే easy ga స్ప్రెడ్ అయిపోతాయి. కవర్ కి ఆయిల్ రాసుకున్నాం కాబట్టి easy ga వచ్చేస్తాయి. ట్రాన్స్పరెంట్ కవర్ తీసుకుంటే మనం ఎలాగ ప్రెస్ చేస్తున్నాం అనేది కనిపిస్తుంది. సో నేను ఈ కవర్ తీసుకున్నాను కాబట్టి కొంచెం ఇబ్బంది అయింది నాకు. ఇలా చేసుకున్న బొబ్బట్టుని జాగ్రత్తగా చేతిలోకి తీసుకుని స్టవ్ వెలిగించి పెనం పెట్టుకుని నెయ్యి వేసి బాగా హీట్ అయిన తర్వాత కాల్చుకోవాలి. ఒక పక్కన బాగా కాలిన తర్వాత మరొక పక్కకు తిప్పుకోవాలి. బొబ్బట్టును కాల్చుకునేటప్పుడు మంటను హై ఫ్లేమ్ లో పెట్టి కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా కూడా నెయ్యిని అప్లై చేసుకుంటూ కాల్చుకోవాలి. బొబ్బట్లు అయితే చాలా సాఫ్ట్ గా టేస్టీగా వచ్చేయండి. చూడండి ఎలా పొంగుతుందో, వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ చాలా బాగా పొంగింది. చాలా మంది పిండి కలుపుకునేటప్పుడు మైదాలో పసుపు వేస్తారండి, కలర్ కోసం. ఇష్టం ఉంటే అలా అయినా వేసుకోవచ్చు. సేమ్ ఇలాగే మిగిలిన మైదా పిండిని కూడా తీసుకుని మధ్యలో స్టఫింగ్ పెట్టుకుని bobbatlu ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా బొబ్బట్టు చేసుకున్న తర్వాత వేరే ఎక్కడ పెట్టినా కూడా అంటుకుపోతుందండి, అంత easy ga రాదు. సో ఇద్దరుండి ప్రిపేర్ చేసుకుంటే తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.